తిరుమల శ్రీవారిని నైవేద్య విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి సతీష్ కుమార్ యాదవ్ దర్శించుకున్నారు.
ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ భారత్ నిర్మాణానికి, ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి కావలసిన శక్తి సామర్థ్యాలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, చంద్రబాబు నాయుడికి ఇవ్వాలని స్వామివారిని ప్రార్థించానన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం జరగాలని, రాష్ట్ర ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నానని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు.
లోక కళ్యాణార్థం శ్రీ ఏడుకొండల వారిని ప్రార్థించాను. వికసిత్ భారత్ నిర్మాణ కావలసిన శక్తి సామర్థ్యాల్ని ఈ దేశ ప్రధానికి, అదేవిధంగా వికసిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి కావలసిన శక్తి సామర్థ్యాల్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ప్రసాదించాల్సిందిగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాను. అదేవిధంగా ఒక ఆయుర ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం జరిగి ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా ఎటువంటి జబ్బుల నుంచి, మహమ్మారుల నుంచి బారిన పడకుండా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని స్వామివారిని ప్రార్థించారు. భారతదేశం మళ్ళీ విశ్వగురువుగా పునర్వైభవం సాధించాలని, అభివృద్ధికి చిరునామాగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఆ వైభవాన్ని సాధించి తెలుగు ప్రజల ఖ్యాతిని ఇనుమడింపజేయాలని స్వామివారిని కోరాను.